ఫస్ట్ దయాకర్ గారు, ఎట్లా ఆలోచించాలండి మీరు? మీటింగు ఈరోజు ముంబైలో జరిగింది. 28 పార్టీలు కూడా ఏకదాటిగా అధికార పార్టీని కూలదోసే విధంగా ప్లాన్ చేస్తున్నామంటున్నారు. ఈ జమిలీ ఎలక్షన్స్ని ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
గుడ్ ఈవినింగ్ అందరికీ. అయితే జమిలీ ఎలక్షన్స్ అనేది ఒక ఊహాగానమా వాస్తవమా అనే దానికి ఒక కమిటీ వేయడం వల్ల దాని రియలైజేషన్ వైపు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం పోతుంది అనేది మనం ఒక అంచనాకు రావాల్సిన అవసరం ఉంది.
అవును
అది 2024 ఎన్నికల కోసమా లేకపోతే భవిష్యత్తులో ఆ ప్రయత్నాలు చేయడం కోసం చేస్తున్నారా అనే దాని మీద రెండింటి మీద కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. జమిలీ అంటే హిందీ అనుకోండి, వన్ నేషన్ వన్ ఎలక్షన్ అంటే అది ఇంగ్లీష్ అనుకోండి. కానీ ఇప్పుడు మినీ జమిలీకి ఏమైనా అవకాశం ఉంటాయా, సాధ్యాసాధ్యాలు అనేది కూడా ఆలోచించే అవకాశం లేకపోదు.
అవును.
అయితే దీంట్లో రాజకీయ ప్రయోజనాలు డెఫినెట్గా చూస్తారు. అది ముందస్తు జమిలీ ఆర్ లేకపోతే ఒక మినీ జమిలీ అనే దాని మీద మాత్రం చర్చ సర్వత్రా గత 1 ఇయర్ నుంచి జరుగుతున్న పరిస్థితుల్లో సాధ్యాసాధ్యాల్లో ఒక 5
అంటే మీరు రెడీగా ఉన్నారా?
మేజర్
జమిలీ ఎలక్షన్లో దేశవ్యాప్తంగా ఏప్రిల్ మే, అంటే మే జూన్ కాకుండా మార్చ్ ఏప్రిల్లో జరిగేందుకు ఒక 2 నెలలు ముందుకు వస్తుంది. మీరు రెడీగా ఉన్నారా కాంగ్రెస్ పార్టీగా?
ఎప్పుడైనా సిద్ధంగా ఉండాల్సిందే ఎన్నికలు వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు వీటికి ముందస్తుకు ప్రయత్నం చేస్తూ రేపటి రోజున దాన్ని తీసుకురాగలుగుతారా అనే డౌట్ ఒకటి ఉంటే, రెండవది ఏంటంటే ఒక 4-5 పెద్ద ఆర్టికల్స్ను ఈరోజు మరి సవరించాలి.
అన్న
ఉన్న పరిస్థితుల్లో రాష్ట్రాల ఒప్పుకోలు కూడా ఒక వివాదంగా మారుతుంది. సో ఇవన్నీ కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఒకవేళ దాంట్లో స్టాంటిటీ ఉండి విస్తృత ప్రజా ప్రయోజనాలు ఉంటే కాంగ్రెస్ పార్టీ దానికి వెనకడిగేది. కానీ ఎన్నికలకు సిద్ధంగానే ఉంటుంది. జమిలీ అని అంటే ఇప్పుడు ఈ 5 రాష్ట్రాల్లోనో లేకపోతే సగం రాష్ట్రాల ఒక సంవత్సరం ముందున్నాయా, ఇవన్నీ కూడా మన ముందున్న చాలా ప్రశ్నలు.
అవును
సో ఇటువైపు చర్చని డైవర్ట్ చేసే ప్రయత్నం కూడా జరుగుతుంది. కానీ ప్రత్యేక పార్లమెంటు మాత్రం ఈ మిగిలిన చట్టాల కోసం, తర్వాత G20 కొరకు అనేది ఒక చర్చ జరుగుతుంది. ఇంత షార్ట్ టైంలో ఈ కమిటీ రికమెండేషన్స్ వస్తాయి, ఈ కమిటీతో జమిలీ ఎలక్షన్ల ప్రాతిపదిక వస్తుందని చెప్పడానికైతే కొంత డౌట్ఫుల్ గా ఉంది.
అవును.
చూద్దాం ఏం జరుగుతుందో రేపు.